తేదీ ఇరవై నాలుగు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు. ఈ రోజున ఏ ఏ కోడి పుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కటి శాస్త్రంలో తెలుసుకుందాం. ఆదివారం పూర్వపలని నక్షత్రానికి మరొక పేరు పబ్బా నక్షత్రం అని కూడా అంటారు. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయటం, జూదానికి కాదు. నక్షత్ర ఫలితాలు. పూర్వఫలని నక్షత్రం లేకపోతే పబ్బా నక్షత్రం అని అంటారు. ఇరవై మూడు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఏడు గంటల యాభై ఏడు నిమిషాల నుండి ఇరవై నాలుగు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం పది గంటల పదహారు నిమిషాల వరకు. గెలుపు అపజయం. కాకి, నెమిలి మరియు డేగ మరియు కోడి మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. నెమిలి పింగళ మీద మరియు కోడి మీద విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. పింగళ విజయం డేగ మీద విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. నక్షత్రపరంగా కాకి ఉంది కాబట్టి కోడి కాకి పందెంలోను మరియు కాకి పింగళ పందెంలోను మనం కోడి పుంజును కాకి కాకిని వినియోగించుకోవచ్చు. అదేవిధంగా నెమళ్లను కూడా ఈ పందెంలో వినియోగించుకోవడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. ఆదివారం కృష్ణపక్షం. కృష్ణపక్షానికి మరొక పేరు బహుళపక్షం అని కూడా అంటారు. ఈ రోజున ఏ దిశలో కోడి పుంజును పందెమునకు వదలాలి? ఆదివారం రోజు ఉత్తర దిశలో కోడి పుంజును పందెమునకి వదలడం వల్ల విజయం సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. రంగు కోడి కాకి. కోడి కాకి పందెంలో ఎక్కువగా కోడి పచ్చకాకులు విజయాలు సాధిస్తూ ఉంటాయి. కోడి పచ్చకాకులు విజయం తొంభై తొమ్మిది శాతం, ఎర్రనెమిలి మీద తొంభై తొమ్మిది శాతం వరకు, కాకి డేగ మీద ఎనభై శాతం వరకు, కోడి డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి కాకి విజయం తొంభై శాతం, ఎర్రనెమిలి మీద తొంభై ఐదు శాతం వరకు, కాకి డేగ మీద ఎనభై శాతం వరకు, కోడి డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి విజయం ఎనభై శాతం, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని. ముసుగు రంగులో కోడికాకి పందెంలో కోడి పచ్చకాకులను ఎక్కువగా వినియోగిస్తారు. కోడికాకి కంటే కూడా కోడి పచ్చకాకులు విజయాలు ఎక్కువగా సాధిస్తుంటాయి. ఇవి మంగళవారమైనా ఆదివారమైనా సరే ఇవి విజయాలు ఎక్కువగా సాధిస్తూ ఉంటాయి. కోడి పచ్చకాకి అంటే తెల్లకాళ్ళు, ఎదర బూరమొత్తం నలుపు, మెడలో నలుపు తెలుపు కలిగి డేగ పసిము ఎక్కువగా, పసిము అనేది ఎక్కువగా ఉండాలి, అప్పుడే అది కోడికాకి కింద వస్తుంది. ఎదర డేగ గోడు రెండేకలు ఉన్నాయి, నాలుగు ఏకలు ఉన్నాయి అని అంటే మాత్రం అది కోడిని బట్టి మారుతుంది. కాబట్టి కోడి పచ్చకాకును ఎంచుకునేటప్పుడు జాగ్రత్తగా ఎంచుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది.
రెండవ జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. రంగు నెమిలి డ్యాగ. నెమిలి డేగలో ఎక్కువగా ఎర్రనెమిలి విజయాలు సాధిస్తుంటాయి. ఎర్రనెమిలి తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి కాకి మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ఎర్ర బ్రాసు విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి కాకి మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడి నెమిలి డేగ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై శాతం వరకు, పింగళ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రడేగ విజయం ఎనభై శాతం, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై శాతం వరకు, పింగళ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు నెమిలి డేగలో ఎక్కువగా ఎర్ర నెముళ్ళు లేకపోతే ఎర్ర బ్రాసులు విజయాలు ఎక్కువగా సాధిస్తుంటాయి. అవి రెండు లేని పక్షంలోనే కోడి నెమిలి డేగలను, ఎర్ర డేగలను వీటన్నిటిని వినియోగించుకోవాలి. ఎర్ర నెమిలి అంటే ఈ ఫోటోలు పెట్టిన ఆధారంగానే ఎర్ర నెమిళ్ళు అనేవి ఉంటాయి. నెమిలిపైన, రెక్కలపైన, నడుం మీద, రెక్కలపైన కొద్దిగా మాత్రంలో కొద్ది మాత్రంలో డేగ పశ్చిమని ఉంటే చాలామంది ఇది ఎర్ర నెమిలి అంటారు. అది ఎర్ర నెమిళ్ళు అలా అవ్వవు. ఎర్ర నెమిలి అంటే మెడలో ఎరుపు, నడుము మీద ఎరుపు, ఎదర బోర మొత్తం ఎరుపు, రెక్కలపైన నడుము పైన ఎక్కడ ఎటు చూసినా కూడా ఎరుపు అనేది ఉండాలి. అబ్రాసుల్లో కూడా ఎర్ర అబ్రాసులే కో ఎర్ర నెమిళ్ళ పందెంలో డే నెమిలి డేగ పందెంలో విజయాలు సాధిస్తుంటాయి. ఇవి లేని పక్షంలోనే కోడి నెమిలి డేగలు అనేవి ఉపయోగించుకొని విజయాలు సాధించుకోవచ్చు. మూడవ జాము ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు. రంగు కాకి పింగళ. కాకి పింగళ ఆదివారం రోజు మిట్ట మధ్యాహ్నం రోజు కాకి పింగళలోనే కాకులు ఉపయోగపడతాయి. మిగతా పందాల్లో కోడి కాకు నెముళ్ళే ఎక్కువగా విజయాలు సాధిస్తుంటాయి. మీరు పెట్టే కాకి పింగళ పందెంలో కొంచెమైనా సరే తెలుపు ఉంటే విజయాలు సులువుగా సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎక్కువగా తొమ్మిది రంగు కాకిలు, పశ్చిమ కాకులు ఇవన్నీ కూడా వాటిలో కొంచెం తెలుపు ఉంటే మీకు విజయం సాధించడానికి చాలా సులువు అవుతుంది. కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడి కాకి ఈ కాకి పింగళ పందెంలో కోడి కాకులు కూడా విజయాలు సాధిస్తుంటాయి. కోడి కాకి విజయం తొంభై ఐదు శాతం, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్ర నెమిలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ఎప్పుడైతే కోడికి ఫోటోలో పెట్టిన ఆధారంగా తెల్ల చెంపలు అనేవి ఉంటాయో ఇవి కోళ్ళుగా ఎక్కువగా పోట్లాడతాయి చెంపల వల్ల.
వాటిని కూడా మీరు దృష్టిలో పెట్టుకుని ఐడెంటిఫికేషన్ చేసుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. కోడి కాకి నెమిలి. కోడి కాకి నెమిలి అంటే కోడి కాకి నెమిలిలో అతి తక్కువలో తక్కువ తక్కువ తక్కువలోనే తక్కువగా తెలుపు అనేది ఉంటుంది. అప్పుడే అవి కోడి కాకి నెమిళ్ళు అవుతాయి. ఈ కాకి నెమిలి పూర్తిగా నలుపు రంగులో ఉంటుంది. మెడలో మరియు నడుము మీద తోకలు అనేది తెలుపు తక్కువగా ఉంటుంది. అప్పుడే అవి కోడి కాకి నెమిళ్ళుగా పోట్లాడుతాయి. ఎక్కువ తెలుపు ఉన్నట్లయితే అది కోడి నెమిలిగా పోట్లాడటం అనేది జరుగుతుంది. కాబట్టి కోడి కాకి నెమిళ్ళు చాలా అరుదుగా దొరుకుతుంటాయి. వాటిని మీరు గ్రహించుకోవాల్సిన అవసరం అనేది కంపల్సరీగా ఉంటుంది. ఈ కోడి కాకి నెమిలికి ఎదర బోర మీద పేకలు అనేవి ఉండకూడదు. పింగళ పొడ కానీ పిచ్చుకు రంగు గౌడ కానీ ఏది కూడా ఉండకూడదు. ఉన్నట్లయితే అది కాకి పింగళ పందెంలో విజయాలు సాధించటం అతి తక్కువగా విజయాలు సాధిస్తూ ఉంటాయి. నల్లబోర ఉండటం వల్ల అది కాకిగా, మెడలో లైట్ కోడి చూపు ఉండటం వల్ల కోడి కాకిగా, పైన ఉండే నెమిలి వల్ల కోడి కాకి నెమిలిగా పోట్లాడటం అనేది జరుగుతుంది. కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్ర నెమిలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ విజయం తొంభై శాతం, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్ర నెమిలి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కాకి పింగళాలో ఈ ఫస్ట్ ఫోటోలో పెట్టిన ఆధారంగానే కాకిని మరియు కోడి కాకి నెమళ్లను కూడా ఈ పందెంలో వినియోగించుకోవచ్చు. ఆదివారం రోజు కాకులు ప్రత్యేకించి విజయాలు ఎక్కువగా సాధిస్తుంటాయి. ఈ పందెంలో కాకులను లేకపోతే కోడి కాకు నెమళ్లను వినియోగించుకోవడం వల్ల పందెంలో విజయం సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నాలుగో జాము మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. రంగు కోడి నెమిలి. కోడి నెమిలి అంటే మెడలో రెక్కలు మరియు నడుము మీద ఈ ఈ ఫోటోలో పెట్టిన ఆధారంగానే కాకి నెమిలిలో ఎక్కువగా తెలుపు ఉండటం వల్ల అది కోడి నెమిలిగా పోట్లాడటం అనేది జరుగుతుంది. కాకి డేగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఎక్కువగా ఉంటాయి. ఈ ఫోటోలో పెట్టిన కూడా కోడి నెమిలి కింద వస్తుంది. ఈ కోడి నెమిళ్ళు ఫస్ట్ ఫోటోలో పెట్టిన కోడి నెమిలితో కంపేర్ చేసుకుంటే మనం దేనికైతే మెడలో నడుము మీద తెలుపులు ఎక్కువగా ఉంటాయో అదే కోడి నెమిళ్ళు అవుతాయి. మ్యాక్సిమం చాలా వరకు కాకి నెమిళ్ళలో కోడి చూపున్నవే కోడి నెమిళ్ళు అవటానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఈ కో ఫోటోలో పెట్టిన కోడి నెమిళ్ళు కానీ తెల్ల నెమిళ్ళు కానీ అంతగా కోడి నెమిలి కింద పోట్లాడటం అనేది అతి తక్కువగా జరుగుతూ ఉంటుంది. కలర్ ఐడెంటిఫికేషన్ చేసుకోవాల్సిన అవసరం అనేది చాలా ఉన్నది. కాకి డేగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. కోడి సీతువ అంటే సీతువ అంటే సీతువకి పశ్చిమ అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉంది. అప్పుడే కోడిగా పోట్లాడటానికి అవకాశం ఉంటుంది. అప్పుడు మనం దీన్ని కోడి నెమలి పందెంలో వినియోగించుకోవచ్చు. కోడి నెమలి పందెంలో పశ్చిమ గల సీతువాలను వినియోగించుకోవటం వల్ల కోడిగా పోట్లాడితే దానివల్ల పందెంలో విజయం సులువుగా విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. కాకి డేగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. సీతువాలు అనేవి చాలా రకాలుగా ఉంటాయి. సీతువాని కోడి కోడి డేగ పందెంలో వినియోగిస్తారు, మరియు డేగ పందెంలో వినియోగిస్తారు, కాకి నెమిలి పందెంలో వినియోగిస్తారు, కాకి కింద ఉపయోగిస్తారు, కాకి పింగళాలో ఉపయోగిస్తారు, కోడి కాకి కింద కూడా వినియోగిస్తారు. కాబట్టి సీతువా గురించి ఒక బ్రదర్ అనేది అడగటం జరిగింది, సీతువా గురించి కాకి నెమలి గురించి వీడియో చేయమని. అవి చేస్తాను. ఈ సంక్రాంతి వీడియోలు కంప్లీట్ అయిన తర్వాత ఆ వీడియో కంపల్సరీగా నేను చేస్తాను. ముసుగు రంగు కోడి నెమిలి. ఈ రెండు ఫోటోలో పెట్టినవి కూడా కోడి నెమిలే. ఎక్కువ శాతం ఈ బులుగు బోర్డర్ ఉన్న కా కోడి నెమలే ఎక్కువగా కోడి నెమలుగా పోట్లాడతాయి. ఎందుకంటే మెడలో ఎక్కువగా తెలుపు ఉంటుంది, రెక్కలు తెలుపు, తోక తెలుపు, నడుము మీద తెలుపు ఉండటం వల్ల ఇవి ఎక్కువగా కోడి నెమలుగా పోట్లాడతాయి. ఈ పక్కన ఫోటోలో పెట్టిన గ్రీన్ బోర్డర్ ఉన్న కోడి పుంజు కూడా కోడి నెమలే. కాకపోతే ఏంటంటే దాంట్లో ఉన్న కాకి నెమల్లో ఉన్న తెలుపు కన్నా కూడా దీంట్లో తెలుపు అనేది తక్కువ పరిమాణంలో ఉంటుంది. దానికి వచ్చేసి పత్తికాయని మనం ఒక దూదికాయని ఓపెన్ చేస్తే ఎంత తెలుపు ఉంటుందో అంత తెల్లదనం అనేది ఈ బులుగు బోర్డర్లో ఉన్న కాకి నెమలికి ఉంటుంది. తెల్ల నెమలిగా ఉన్న దీనిలో అంత తెలుపు అనేది ఉండదు. కాబట్టి ఎక్కువగా కాకి నెమళ్ళు కోడి చూపులను వినియోగించుకోవడం వల్ల కోడి నెమలుగా ఎక్కువ పోట్లాడతాయి. వాటిని కూడా జస్టిఫికేషన్ చేసుకోవాల్సిన అవసరం అనేది ఉంది. ఐదో జాము సాయంత్రం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు రంగు డేగ పింగళ. డేగ పింగళ అంటేనే ఎర్ర బ్రాసులు. ఎర్ర బ్రాసులు ఎక్కువగా విజయాలు సాధిస్తుంటాయి. విజయం తొంభై తొమ్మిది శాతం, కటిక కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పశ్చిమ డేగ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రడేగ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ విజయం తొంభై శాతం, కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు డేగా పింగళాలో ఎర్ర అబ్రాసులను, పశ్చిమ డేగలను వినియోగించుకోవచ్చు. ఎక్కువగా డేగా పింగళాలో ఎర్ర అబ్రాసులు ఎక్కువగా విజయాలు సాధిస్తూ ఉంటాయి. మీ దగ్గర ఎర్ర అబ్రాసులు ఉంటే ఈ పందెంలో వినియోగించుకోవాలి. మెడలో ఎరుపు, నడుము మీద ఎరుపు, ఎదర బోర మొత్తం ఎరుపున్న ఎర్ర అబ్రాసులు ఎక్కువగా విజయాలు సాధిస్తుంటాయి. ఎర్ర అబ్రాసులు లేని పక్షంలో పశ్చిమ డేగలు అంటే డేగ పశ్చిమ ఎదర మరియు రెక్కల పైన మెడపైన ఎక్కువగా పశ్చిమ అనేది ఉండాలి. అప్పుడే ఇవి డేగా పంగ్ డేగా పింగళ పందెంలో వినియోగించుకుంటే విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఈ రోజున ఈ కోడిపుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. కాకి జీర్ణశక్తి కొరత అంటే కాకికి రోజు ఉండే కదలికల మీద ఈ రోజు కొంచెం కదలికలు తక్కువగా ఉంటాయనే మాత్రమే, అంతేగాని కాకి అనేది పందెంలో ఓడిపోతుంది అనేది కాదు.